మామిడి రైతులతో చిత్తూరు జిల్లా కలెక్టర్ ముఖాముఖి. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం A B C fruits Annur unit four juice factory వద్ద మామిడి రైతులతో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ముఖాముఖి నిర్వహించారు. అనంతరం మామిడికాయల కొనుగోలుపై రైతులతో జ్యూస్ ఫ్యాక్టరీ మేనేజర్ తో ప్రజాప్రతినిధులతో అవగాహన కార్యక్రమం నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం మామిడికాయ రైతులను పూర్తి స్థాయిలో ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. మామిడి మద్దతు ధరను, టోకెన్ ఇచ్చే ప్రక్రియను తదితర అంశాలను అడిగి తెలుసుకున్నారు. రైతులు ఉద్దేశించి మాట్లాడిన జిల్లా కలెక్టర్ ఈ కార్యక్రమంలో జిల్లా పార్లమెంటు రైతు అధ్యక్షుడు Nageswararao, Janasena party incharge doctor Ponna Yugandhar, tahsildar Nagaraju, juice factory manager Venkatesh, C I Hanumanthappa, వ్యవసాయ అధికారి హేమలత, మామిడి రైతులు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై నుంచి ఎనభై ట్రాక్టర్స్ మాత్రమే తీసుకోగలుగుతారు. ఓకే, ఎక్కడ కూడా చూస్తే ఆల్మోస్ట్ నూట యాభై ట్రాక్టర్స్ ఉన్నాయి. సో కనీసం రెండు రోజులు పడతాయి. ఓకే, సో మీరు కంగారు పడకూడదు, ఎందుకంటే సిచ్యువేషన్ కొద్దిగా బాగాలేదు. మీరు ఎక్కడైనా బయట కూడా వెళ్ళొచ్చు, మీరు చూసుకోవచ్చు. మీరు కావాలంటే ఒక్కసారి మీరు గుడిపాలెం మండలి రండి, ఫ్రూట్స్ అన్ని. మీరు కావాలంటే ఒక్కసారి జాన్ ఫ్యాక్టరీ చూసుకోండి, గల్లా ఫ్యాక్టరీ చూసుకోండి, ఎఫ్ త్రీ చూసుకోండి, సిద్ధార్థ చూసుకోండి, మీరు ఒక్కసారి చూసుకోండి. సో కొంచెం వెయిట్ ఎక్కువ ఉండొచ్చు, కానీ అందరి ప్రోడక్ట్ తీసుకుంటాం. మనం గ్రామ సభ మొదలు పెట్టాము, మీకు చెప్తున్నాము, మీరు కొద్దిగా మెల్లిగా మెల్లిగా కోసేసేయండి. రైతులు ఏం చెప్తారు?
ఇప్పుడు దీన్ని రకరకాలు కాకుండా అందరూ రైతులే కాబట్టి ఒక క్రమ పద్ధతిలో నా బండి నిన్న మధ్యాహ్నం వచ్చింది, అది కావాలంటే మీరు చూసుకోండి. ఇది చేశాను, ఈ రోజు దాకా కూడా పేమెంట్ అవ్వలేదు. ఏ రోజన్నా ఫ్యాక్టరీలో వాళ్ళకి కానీ ఎవరికైనా చెప్పినానా? ఇప్పుడు ఒక సిస్టమేటిక్గా, ఎందుకంటే ఫ్యాక్టరీలు ఇరవై రోజులు లేటుగా తెచ్చినారు. మెయిన్ ఫ్యాక్టరీలో ప్రాబ్లం వల్ల మనం ఇబ్బంది పడుతున్నాం. దానికి ఖచ్చితంగా మనం సమన్వయంగా ఉంటున్నాం. ఒక లోడ్ దిగితే గవర్నమెంట్ నుంచి ఇరవై వేల రూపాయలు సబ్సిడీ వస్తుంది మనకు. ఒక లోడ్ ఇటు దించేస్తే ఏ రైతు కన్నా ఇరవై వేలు వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక క్రమ పద్ధతిలో, ఎందుకంటే ఆతృత ఉంటుంది ఖచ్చితంగా తోటలోకి పోతే ఆ కాయలు కింద పడిపోయి ఉంటే మనసు కష్టమయ్యి ఎవరితోనో ఒకరితో మాట్లాడతాం. దాన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ, ప్రతి రైతు, నేను రైతే, నువ్వు రైతే, ఇంకొకరు రైతు.
మరియు పది పదకొండు వరకు స్టేబుల్ అయింది. ఆ సమయంలో ఏమైంది, ఈ ఫ్యాక్టరీ యాజమాన్యం అందరూ నుంచి కొని చాలా పల్ప్ తయారు చేసేసారు. చాలా పల్ప్ ఎందుకు తయారు చేశారు? వాళ్ళు ఒక ఆలోచనతోటి మళ్ళీ మనకి ఎక్కువ ప్రైసెస్ వస్తాయి, వాళ్ళు తయారు చేసేసారు. ఇరవై మూడులో చాలా పల్ప్ తయారైంది. మరి ఇరవై నాలుగు వచ్చింది గత సంవత్సరం. ఇరవై నాలుగులో ఇరవై ఇరవై ఒకటి పంతొమ్మిది ఈ రేటు నడిచింది, అంతే కదా గత సంవత్సరం. సో పంతొమ్మిది అంటే పంతొమ్మిది ఇంటూ రెండు ముప్పై ఎనిమిది, ముప్పై ఎనిమిది పదిహేను యాభై మూడు రూపాయలు. వాళ్ళ కోస్ట్ అంటే యాభై మూడు రూపాయలు ఒక కేజీ పల్ప్. ఓకే, సో చేసిన తర్వాత ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు మే వరకు, ఇప్పుడు మనం జూన్లో ఉన్నాము, ఇరవై మూడు స్టాక్ ఉంది, ఇరవై నాలుగు స్టాక్ ఉంది. అక్కడ కంపెనీ వాళ్ళు ఆ పల్ప్ ప్రైస్ తగ్గించేయించారు. వాళ్ళకి యాభై రూపాయలు పడితే నలభై రూపాయలకి వచ్చేసారు వాళ్ళు.
తర్వాత మనం కృష్ణగిరి నుంచి చాలా పోటీ చేస్తున్నాము. నేను కృష్ణగిరి నిన్న ఒక టీం పంపించాను, మీరు కూడా ఒక్కసారి వెళ్ళి కృష్ణగిరిలో రేట్ ఒక్కసారి కనుక్కోండి. సో అంత చూసిన తర్వాత ఏమైంది, గత ఒక ఆరు ఆరు నెలల నుంచి ఏం చేస్తున్నాము, మన కోకోకోలాతో మాట్లాడాము. బై సపోజ్ ఫ్యాక్టరీ యాజమాన్యం కరెక్ట్గా మాట్లాడుతున్నారా లేదా, చాలా చాలా మంది రైతులు ఏం చెప్తున్నారు, ఫ్యాక్టరీ వాళ్ళు మోసం చేస్తారు, ఫ్యాక్టరీ వాళ్ళు బిజినెస్ చేస్తారు, చాలా మంది చెప్తారు కదా. అదే మనం వెరిఫై చేసి చేయడానికి కోసం అదే మనం వెరిఫై చేయడానికి కోసం కోకోకోలాతో కూడా మాట్లాడాము. కోకోకోలాతో యాజమాన్యంతో మాట్లాడి కూడా కోకోకోలా వాళ్ళకి చెప్పారు, సార్ కొద్దిగా మార్కెట్ డౌన్ ఉంది, చాలా మంది ఈ మ్యాంగో డ్రింక్ తాగట్లేదు, మన కొద్దిగా గుడ్ లక్ కుంభమేళ.